నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఒక ఫైర్ యాక్సిడెంట్లో ట్రక్ తగలబడిపోయింది. దురదృష్టవశాత్తు ట్రక్ అంతా కాలిపోయింది. ఆ ట్రక్కుకు నేషనల్ ఇన్సూరెన్స్ కంపెనీ ఇన్సూరెన్స్ చేశాడు సదరు ప్రొపరేటరు. నా ట్రక్కు కాలిపోయింది, ఇది నా తప్పు లేదు, యాక్సిడెంటు అని చెప్పేసి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేస్తే అది రిఫ్యూజ్ చేసింది insurance company. Even state consumer కమిషన్లోను national consumer కమిషన్లోను complaint file చేసినా కూడా ఆయనకి లాభం లేకపోయింది. ఇంకా చేసేది లేక సుప్రీంకోర్టులో రిట్ పిటిషన్ ఫైల్ చేశాడు. కన్జ్యూమర్ కమిషన్స్ తప్పిచ్చాయి, నాకు ఎలిజిబిలిటీ ఉంది, నాకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయడానికి డబ్బులు కావాలి, నేను న్యాయంగా క్లెయిమ్ చేసినా కూడా రిఫ్యూజ్ చేశారు, ఈ రిఫ్యూజల్ తప్పు, నేను అన్ని డబ్బులు కట్టాను, దురదృష్టవశాత్తు ఈ లారీ తగలబడింది, నాకు ఇన్సూరెన్స్ ఇప్పియండి అని అంటే కూడా ఇవ్వట్లేదు కాబట్టి ఈ రెండు కోర్టులు రిఫ్యూజ్ చేశాయి కాబట్టి నాకు ఆదేశాలు వేయండి ఇన్సూరెన్స్ కంపెనీ డబ్బులు ఇచ్చేటట్టుగా అంటే గౌరవ సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం జస్టిస్ బివి నాగరత్న, జస్టిస్ సతీష్ చంద్ర శర్మ గారు. ఇది ఫైర్ యాక్సిడెంట్లో వినోద్ కుమార్ ట్రక్ కాలిపోయినందుకు అతను తప్పే లేదు, ఇన్సూరెన్స్ కంపెనీ రిఫ్యూజ్ చేయడం తప్పు అని చెప్పేసి స్టేట్ కమిషన్ ఇచ్చిన తీర్పును, నేషనల్ కన్జ్యూమర్ ఇచ్చిన తీర్పును సరిచేసి ఇట్లా ఆదేశాలు ఇచ్చింది. ఇన్సూరెన్స్ కంపెనీ డబ్బులు పే చేయాలి సదరు ట్రక్ ఓనర్కి, అతను తప్పే లేదు, యాక్సిడెంట్గా కాలిపోయింది కాబట్టి అతనికి ఇన్సూరెన్స్ ఇవ్వవలసిందే అని చెప్పి తీర్పు ఇవ్వడం జరిగింది. Thank you.